Welcome to T J double nine news. బద్దం కొండల్ రెడ్డి ఆధ్వర్యంలో రోడ్డు వసతి కల్పించాలంటూ నిరసన కార్యక్రమం. శేరిలింగంపల్లి డివిజన్ పరిధిలోని పాపిరెడ్డి నగర్ లో పాపిరెడ్డి నగర్ అధ్యక్షులు బద్దం కొండల్ రెడ్డి ఆధ్వర్యంలో పాపిరెడ్డి నగర్ వాసులందరూ కలిసి పాపిరెడ్డి నగర్ కాలనీలోని పద్దెనిమిది వందల ఇరవై ఏడవ నంబర్ ప్లేట్ ఎదుట ఉదయం ఎనిమిది గంటలకు పాపిరెడ్డి నగర్ కాలనీ వాసులకు రోడ్డు వసతి కల్పించాలంటూ నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా పాపిరెడ్డి నగర్ అధ్యక్షులు బద్దం కొండల్ రెడ్డి మాట్లాడుతూ, ప్రస్తుతం పాపిరెడ్డి నగర్ లో యాభై వేల నుంచి అరవై వేల వరకు ప్రజలు నివసిస్తున్న క్రమంలో మౌలిక సదుపాయాల్లో భాగంగా పాపిరెడ్డి నగర్ వాసులకు రోడ్డు వసతి లేని కారణంగా వాహనదారులకు పాఠశాలలకు వెళ్లేందుకు, స్కూల్ బస్సులకు, ఎమర్జెన్సీ తరుణంలో అంబులెన్సులు రావడానికి పలు రకాలుగా ఇబ్బందులు ఎదుర్కొంటున్న క్రమంలో పలుమార్లు జీహెచ్ఎంసీ అధికారులతో పాపిరెడ్డి నగర్లోని ప్లాట్ నెంబర్ పద్దెనిమిది వందల ఇరవై ఏడు వారి రోడ్డును కబ్జాకు గురిచేసి ప్రహరీ గోడను నిర్మించి రోడ్డు నిర్మాణానికి అంతరాయాన్ని కల్పిస్తున్న విషయాన్ని పలుమార్లు అధికారులకు తెలియజేసినా పట్టించుకోకపోవడం లేదని, ఈ సమస్యపై రెండు వందల రెండు వేల ఇరవైవ సంవత్సరం నుంచి పలుమార్లు సంబంధిత అధికారులకు వినతి పత్రాలు సైతం సమర్పించామని, అయినా ఫలితం శూన్యమని జీహెచ్ఎంసీ అధికారులు తూతూ మంత్రంగా పరిశీలించి సమస్యను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. కానీ ఇంతవరకు సమస్యను పరిష్కరించకపోవడంతో హైడ్రా కమిషనర్ రంగనాథ్ కు విన్నవించుకుంటున్నామని, ఇప్పటికైనా మా ఆవేదన అర్థం చేసుకుని కబ్జాకు గురైన పద్దెనిమిది వందల ఇరవై ఏడవ నంబర్ ప్లేటు వారు నిర్మించిన ప్రహరీ గోడను తొలగించి రోడ్డు సౌకర్యాన్ని కల్పించాలని హైడ్రా కమిషనర్ రంగనాథ్ కు మా ఆవేదనను తెలియజేస్తున్నామని, కాలనీ ప్రజలు ఆవేదనను హైడ్రా వారు అర్థం చేసుకుని సమస్యను పరిష్కరించి కాలనీ వాసులను ఆదుకుంటారనే ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎస్పీ రెడ్డి, బసవరాజు కుమార్, శ్రీనివాస్, స్థానిక మహిళలు, కాలనీ వాసులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొని నిరసన కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
ఇది.
ఇట్లా ఇట్లా వాళ్ళు కనిపి
ఆడపిల్లలు కనబడాల.
ఈరోజు ఈ పాపిరెడ్డి నగర్ వద్ద రోడ్డు సౌకర్యం లేదని కాలనీవాసులందరం ఇక్కడ నిరసన కార్యక్రమాన్ని చేపట్టాము. ఈ పాపిరెడ్డి నగరు, రాజీవ్ గృహకల్ప, సంధ్య నగర్, సురభి కాలనీ వాసులకు నలభై ఐదు వేల జనాభా ఉంటారు సుమారు. ఇక్కడ దినదినం అభివృద్ధి చెందుతున్నది. ఇక్కడ స్కూల్కి వెళ్ళే పిల్లలకు కానీ, విద్యా ఉద్యోగ అవకాశాలకు వెళ్ళే వాళ్ళకి కానీ, ఆటోలకు కానీ, క్యాబ్లకు కానీ, ఈ స్కూల్కి వచ్చే స్కూల్ బస్సులకు కానీ ఏదైనా ప్రమాదం జరిగితే అంబులెన్స్ రావడానికి కూడా సరైన రోడ్డు సౌకర్యం లేదు. ఈ విషయమై మేము పలుమార్లు స్థానిక ప్రజాప్రతినిధులకు కానీ, జిహెచ్ఎంసీ అధికారులకు కానీ వందల సార్లు వినతి పత్రాలు ఇచ్చాము. కానీ సమస్య ఇప్పటివరకు పరిష్కారం కాలేదు. ఈ యొక్క పద్దెనిమిది వందల ఇరవై ఏడు ప్లాట్ వాళ్ళు ఏదైతే ఉన్నారో ఈ ప్లాట్ వాళ్ళు కరోనా సమయంలో ఈ యొక్క ప్లాట్ వాళ్ళు ఈ ప్రభుత్వ రోడ్డును కబ్జా చేసి అక్రమంగా ప్రహరీ గోడ నిర్మించారు. కావున ఈ యొక్క రోడ్డును మాకు ఇటు నుంచి ఏర్పాటు చేసినట్టయితే ఇటు నుంచి హాస్పిటల్స్ కానీ, ఉద్యోగస్తులు వెళ్ళడానికి కానీ, కాలనీవాసులకు కానీ, మార్కెట్లకు వెళ్ళడానికి కానీ, ప్రతిరోజు కూలికి వెళ్ళే వాళ్ళు, ఇళ్ళలో పనిచేసే వాళ్ళకు కూడా సౌకర్యంగా ఉంటుంది. మా కాలనీవాసులకు ఇంతమందికి కలిపి ఒకే ఒక రోడ్డు లింగంపల్లి బ్రిడ్జ్ సైడ్ ఉంది. అది అకాల వర్షాలు పడి డ్రైనేజ్ నీళ్ళతో ఎప్పుడు నిండి ఉండి మాకు రోడ్డు సౌకర్యం లేక కాలనీవాసులు ఎందరో ప్రమాదాలకు గురై చనిపోయిన సంఘటనలు కూడా చాలా జరిగినాయి, సరి అయిన రోడ్డు వసతి లేక. కావున ఇప్పటికైనా హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారు, జిహెచ్ఎంసీ కమిషనర్ గారు వెంటనే స్పందించి ఈ యొక్క కబ్జా చేసిన వీరి యొక్క ప్లాటుకు ఈ ప్రహరీ గోడని తీసివేసి వెంటనే ఈ పాపిరెడ్డి కాలనీ వాసులకు, ఇక్కడ సంధ్యానగర్, సురభి కాలనీ, రాజీవ్ గృహకల్ప వాసులందరికీ రోడ్డు సౌకర్యం ఏర్పాటు చేయాలి. మహిళలు చాలా ఇబ్బంది పడుతున్నారు, ప్రమాదాలు జరుగుతున్నాయి. అటు నుంచి వస్తే దొంగతనాలు జరుగుతున్నాయి. అటు సైడు ఆ రోడ్డు సౌకర్యం లేక జంగల్ ప్రాంతం ఉంది బ్యాక్ సైడ్. రోడ్డు సౌకర్యం ఏర్పాటు చేసినట్లయితే కాలనీవాసులందరికీ సౌకర్యంగా ఉంటుంది. దయచేసి మేము నమస్కరించి చెప్తున్నాము, కాలనీవాసులందరి తరఫున వేల మంది ఇక్కడ సఫర్ అవుతున్నాము, ఇబ్బందులకు గురవుతున్నాము. జిహెచ్ఎంసీ కమిషనర్ గారు, హైడ్రా కమిషనర్ గారు వెంటనే స్పందించి మా పాపిరెడ్డి నగర్ వాసులందరికీ ఇక్కడి నుంచి ఈ పద్దెనిమిది వందల ఇరవై ఏడు ప్లాట్ వాళ్ళు కబ్జా చేసి నిర్మించిన ప్రహరీ గోడను వెంటనే తీసేసి ఈ వెనుక నుండి వచ్చే నూట యాభై ఫీట్ల రోడ్డుకు అనుసంధానంగా చేయాలని మనవి చేస్తూ వినయపూర్వకంగా నమస్కరిస్తున్నాం.